ప్రజల అభిప్రాయాలు తీసుకోకుండా జీహెచ్ఎంసీ డీలిమిటేషన్ చేశారు అంటూ కౌన్సిల్ సమావేశంలో BRS ఎమ్మెల్యే Talasani Srinivas Yadav అభ్యంతరం తెలిపారు. వార్డుల విభజనలో జనాభా తేడా ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ ఉండకూడదని, కానీ చాలా చోట్ల జనాభా తేడా ముప్పై వేల నుంచి నలభై వేల వరకు ఉందని అన్నారు. ప్రభుత్వం హడావిడిగా డీలిమిటేషన్ పై ముందుకు వెళ్లకూడదు అన్నారు తలసాని. డీలిమిటేషన్ ప్రక్రియకి ఇంకా ఒక నెల సమయం ఇవ్వాలని, అధికారులు క్షేత్రస్థాయిలో ప్రజలందరి దగ్గరికి వెళ్లి మాట్లాడాలని అన్నారు. జీహెచ్ఎంసీ కౌన్సిల్ మీటింగ్ లో ఓటింగ్ తర్వాతే డీలిమిటేషన్ పై ప్రభుత్వం ముందుకు వెళ్లాలని కోరారు తలసాని.
ఒక దగ్గర పద్దెనిమిది వేలు ఉంటే రెండో దగ్గర యాభై ఏడు వేలు ఉన్నాయి, డెబ్బై వేలు ఉన్నాయి. ప్రపోర్షనేట్గా వేరియేషన్ ఎంత ఉండాలి? ఫైవ్ పర్సెంట్ వేరియేషన్ ఉండాలి. మీరు కావాలంటే ఒక ఒక నెల టైం ఇవ్వండి. ఒక టైం నెల టైం ఇచ్చి అధికారులను కూడా ప్రజాప్రతినిధులతో పాటు అక్కడ ఉన్న బస్తీ సంఘాలు, గేటెడ్ కమ్యూనిటీ కాలనీస్తోని ఫిజికల్గా వాళ్ళు సర్వే చేయమని చెప్పండి. అట్లయితే ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి రెండోది, అందరు నేను కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, ఇవాళ రేపటికి కూడా మీరు పర్మిట్ చేయాలి మేడం. ఎందుకంటే అందరు మాట్లాడాలంటే అందరు మాట్లాడే మాట్లాడే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ అందరు ఉన్నారు. బట్ అంతా అయిన తర్వాత ఓటింగ్ చేయాలని చెప్పేసి నా ప్రధానమైనటువంటి డిమాండ్. ఎందుకంటే అందరూ ఓటింగ్ చేసిన తర్వాతనే మీరు ఫార్వర్డ్ కావాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే ఇంతమంది అభిప్రాయాన్ని పక్కన పెట్టి మా ఇష్టానుసారం చేసుకుంటామంటే కూడా ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు అనేది నా అభిప్రాయం అని చెప్పి తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.
సో అనేక అభ్యంతరాలు, కొన్ని అభిప్రాయాలు మనకి ఈ మీటింగ్ లో వ్యక్తమైనట్టుగా స్పష్టంగా కనిపిస్తోంది. మా ప్రతినిధి లక్ష్మీకాంత్ మనకి మరిన్ని డీటెయిల్స్ సిద్ధంగా ఉన్నారు. లక్ష్మీకాంత్, సో భేటీలో అనేక అంశాలు ప్రస్తావనకు వస్తున్నాయి. ముఖ్యంగా విపక్ష నేతలు కొన్ని టెక్నికల్ ఆస్పెక్ట్స్ ని, టెక్నికల్ పాయింట్స్ ని వెలుగులోకి తీసుకొస్తూ ఉన్నారు. జీహెచ్ఎంసీ కమిషనర్ ఇచ్చిన వివరణతో వాళ్ళు పెద్ద సంతృప్తిగా లేనట్టుగా మనకు అర్థమవుతోంది. సో రేపటికల్లా అభ్యంతరాలు తెలపచ్చు, అన్నింటినీ పరిగణలోకి తీసుకుంటామని చెప్తున్నారు. ఎలాంటి అభ్యంతరాలు వ్యక్తమయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి? అలాగే అధికారులు ఎంత మేరకు క్షేత్రస్థాయి పరిశీలనకు వెళ్లే ఛాన్స్ ఉంది?
యా మొత్తం మీద ఇప్పుడు Greater Hyderabad Municipal Corporation council సమావేశం మొత్తం కూడా ఇప్పుడు వార్డుల పునర్విభజన విభజనీకరణకు సంబంధించిన అంశంపైనే వాడివేడిగా చర్చ జరుగుతుంది. ఇందులో ప్రధానంగా వచ్చేసి ఇక్కడ కాంగ్రెస్తో పా ప్రధానంగా ప్రతిపక్షాలతో పాటు ఇప్పుడు స్వ స్వ స్వపక్షంలో కూడా అధిక మొత్తం ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు తమ అభ్యంతరాలను వ్యక్తం చేస్తున్న పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ వార్డుల విభజన చేసే ముందు ఏ ఒక్క అధికారి కూడా ప్రజాప్రతినిధి కానీ లోకల్ ప్రజల్ని కానీ ప్రజాప్రతినిధులు కానీ కన్సర్న్ కాకుండా ఏకపక్షంగా వ్యవహరిస్తూ మొత్తం కూడా ఈ డీలిమిటేషన్ ప్రక్రియను పూర్తి చేసి హైదరాబాద్లో ఉన్నటువంటి మొత్తం నూట యాభై డివిజన్లు మూడు వందల వార్డులుగా మొత్తం కూడా విభజించారు. అయితే ఇది హైదరాబాద్ మహానగరాన్ని మొత్తం కూడా భారతదేశంలోనే హై బెంగళూరు, ముంబై, చెన్నై, ఢిల్లీ లాంటి మహానగరాల కంటే కూడా దేశంలోనే అతి పెద్ద నగరంగా మొత్తం కూడా తీర్చిదిద్దబోతూ గ్లోబల్గా ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక పేరు ప్రతిష్టాత్మకమైనటువంటి మహానగరంగా హైదరాబాద్ని తీర్చిదిద్దడం అంత ఇది శుభపరిణామాన్ని అందరూ కూడా ప్రశంసిస్తున్న పరిస్థితి. కానీ ఇక్కడ డీలిమిటేషన్ వ్యవహారం కొన్ని వార్డులలో రెండు అంటే ఇరవై వేలు ముప్పై వేల జనాభా ఉంటే మరికొన్ని వార్డులలో అరవై డెబ్బై వేల జనాభా ఉంటుంది. ఇది ఏ ప్రాతిపదికన తీసుకుంటున్నారు? మొత్తం కూడా అశాస్త్రీయంగా చేశారు, ఇది రాజ్యాంగ విరుద్ధంగా మొత్తం కూడా వ్యవహరించారంటూ బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యే శ్రవంత్తో పాటు తలసాని శ్రీనివాస్ యాదవ్ మొత్తం కూడా దీన్ని తప్పుపట్టారు. అదేవిధంగా ఎంఐఎంఎల్ఏ ఎంఐఎం ఎమ్మెల్యే బలాలా కూడా ఇదే అంశాన్ని ప్రస్తావిస్తూ డీలిమిటేషన్ వ్యవహారంలో ఎక్కడ కూడా తమను సంప్రదించినట్లు కానీ లేకపోతే అధికారులు ప్రజల్ని సంప్రదించి మొత్తం కూడా మ్యాపింగ్ చేయడంలో కానీ ఎక్కడా చేయలేదు, ఇది ఎక్కడ మొత్తం కూడా సొంత వ్యవహారం చేసుకున్నారని ఆరోపించిన పరిస్థితి.
Right
సో మొత్తం మీద సో మొత్తం మీద ఇదంతా కూడా అధికారులు బంగ్లాలో కూర్చొని మ్యాపింగ్ చేశారు. ఇది మొత్తం అధికారులు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా కార్పొరేటర్లు ప్రజల అభిప్రాయాలు తీసుకున్న తర్వాత మొత్తం కూడా ఈ డీలిమిటేషన్ ఫైనలైజ్ చేయాలి. అదేవిధంగా రేపటి వరకు గడువు విధించినటువంటి గడువును కూడా మరింత పొడిగించి మొత్తం అందరివి అభిప్రాయాలను సేకరించిన తర్వాత నిర్ణయం తీసుకోవాలని అందరూ కూడా కౌన్సిల్ సమావేశంలో గట్టిగా వాదిస్తున్న పరిస్థితి.
right right thank you Lakshmikanth. G H.